హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ chandbali earrings కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. And that too present Akshaya Tritiya offer కూడా రన్ అవుతూ ఉందండి. Flat 50% off and wastage అయితే ఇస్తూ ఉన్నారు. ఆఫర్ ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుంది. కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. సింపుల్గా లైట్ వెయిట్లో అంటే 4.5 గ్రాముల నుండి స్టార్ట్ అయి ఉన్నటువంటి డిజైన్స్ని అయితే ఈ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి చూసేద్దామండి.
Kotha bangaru lokam.
So first model అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్తో వచ్చేసిందండి. సెమీ యాంటిక్ పాలిష్లో వితౌట్ గాడ్ మోటివ్స్ ఫ్లవర్ డిజైన్తో ఎలివేట్ అయింది. 11.4 grams of gold weight ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. ఇప్పుడున్న ఆఫర్లో ఎంత ప్రైస్కి వస్తుంది అనేటువంటి వివరాలను కూడా తెలియజేస్తారు. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని డైరెక్ట్గా మీరు విజిట్ అయితే చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ earrings వచ్చేప్పటికి 7.95 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉన్నాయండి. క్రిస్టల్ డ్రాప్స్ని అలాగే ఎమరాల్డ్ బీడ్ డ్రాప్తో పాటు మువ్వలు ఇచ్చారు. అండ్ డిజైన్లో కెంపులు, పచ్చలు, సీజర్స్ హైలైట్ అయ్యాయండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా మనకు ఎల్లో గోల్డ్ పాలిష్లో వస్తుంది. కెంపులు పచ్చలు కాంబినేషన్లో వస్తుందండి. అండ్ బిగ్ సైజులో మరియు స్మాల్ సైజులో మువ్వల డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది. 9.005 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. డైలీ వేర్ పర్పస్కి సింపుల్గా చూస్తూ ఉంటే ఇలాంటి మోడల్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ డిజైన్ రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో సో మువ్వల డ్రాప్స్తో వచ్చినటువంటి డిజైన్ అనమాట. 6.3 గ్రామ్స్ ఉందండి. And next chandbali earrings with peacocks and yellow gold పాలిష్లో highlight అవుతూ వచ్చిందండి. అలాగే బీడ్స్తో పాటు పర్ల్స్ అండ్ పంకిన్ బీడ్ కూడా ఇంక్లూడ్ అయింది. వెయిట్ వచ్చేసి 6.756 గ్రామ్స్ ఉందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఫినిషింగ్ చూడండి అండి ఎంత బాగుందో. ఈ డిజైన్లో కెంపులు, పచ్చలు, సీజర్స్తో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఇందులో కూడా మనకు ఎలాంటి గాడ్ మోటివ్స్ లేవండి. ఓన్లీ పికాక్స్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. రూబీ స్టోన్స్ అలాగే సీజెట్స్ ఇచ్చారు. And one single green stone highlight అయిందండి. అండ్ మువ్వల డ్రాప్స్ కూడా వచ్చాయండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. చాలా చాలా క్యూట్గా ఉన్నాయండి చాంద్బాలీస్ అయితే. ఓన్లీ 5.32 గ్రామ్స్లోనే ఈ బ్యూటిఫుల్ మోడల్ అయితే అవైలబుల్ ఉంది. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగుందండి. అండ్ సీజెట్స్తో పాటు రూబీ ఎమరల్స్ వచ్చాయి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఎల్లో గోల్డ్లోనే కెంపులు పచ్చలతో హైలైట్ అవుతుంది. అలాగే చిన్న చిన్న క్రిస్టల్స్కి గోల్డ్ క్యాప్స్ని ఇచ్చారు. అలాగే పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. 11.55 గ్రామ్స్ ఉంది డిజైన్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్.
7.349 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి కమ్మలండి. బీడ్స్తో పాటు పర్ల్స్ వచ్చేసాయి. మల్టీ స్టోన్ కాంబినేషన్లో హైలైట్ అవుతూ డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు క్రిస్టల్ డ్రాప్స్ అలాగే ఎమరాల్డ్ బీడ్ అనేది వచ్చేసింది. అలాగే డిజైన్కి చాంద్బాలికి అలాగే స్టడ్కి మిడిల్లో పికాక్స్ వచ్చేసాయి. అండ్ స్టడ్ కూడా హార్ట్ షేప్లో ఇచ్చారండి. చాలా బాగుంది design. And next yellow gold పాలిష్లో one more earrings అండి. ఇది కూడా మనకు మల్టీ స్టోన్ కాంబినేషన్లో హైలైట్ అవుతుంది. పర్ల్స్తో పాటు ruby beads with gold cap వచ్చేసింది. అండ్ 6.525 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ ఈ డిజైన్ కూడా మనకు సింపుల్గా ఉంటుంది. అలాగే కెంపులు పచ్చలతో హైలైట్ అవుతుందండి. వెయిట్ వచ్చేసి 6.799 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ మనకు స్టడ్ లక్ష్మీదేవితో వచ్చేసింది. అండ్ చాంద్బాలి అనేది డిఫరెంట్గా డిజైన్ చేశారండి. అండ్ మల్టీ స్టోన్ సీజెట్స్లోనే pink, green and white సీజెట్స్ అయితే ఇంక్లూడ్ చేశారు. అండ్ బీడ్స్ కూడా మల్టీ బీడ్ అయితే యూస్ చేశారండి. అండ్ ఇది వన్ మోర్ earrings chandbali ఫినిషింగ్లో ఓన్లీ గ్రీన్ స్టోన్ లేదా గ్రీన్ బీడ్స్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఇలా మనకు డిజైన్ అయితే అవైలబుల్ ఉంది. 7.85 గ్రామ్స్లో డిజైన్ చేసిన మోడల్ అండి. అండ్ లక్ష్మీదేవి హ్యాంగింగ్ earrings, ఇందులో మనకు పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. అండ్ సీజెట్స్తో స్టడ్ మరియు మనకు హ్యాంగింగ్లో కూడా ఫినిషింగ్ అనేది ఉందండి. 6.668 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. చాంద్బాలీస్లో వెరీ లైట్ వెయిట్ మోడల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుంది. అండ్ that మనకు 4.63 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉందండి. సింపుల్ అండ్ క్యూట్గా వచ్చేసింది. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుందండి. లక్ష్మీ కాసుల ఫినిషింగ్లో chandbali earrings అండి. సో ఇందులో మనకు రైస్ పర్ల్స్తో పాటు చిన్న చిన్న పర్ల్స్ కూడా వచ్చేసాయి. అలాగే స్టడ్కి కెంపు పచ్చ హైలైట్ అయింది. 7.287 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. సో హ్యాంగింగ్ స్టైల్లో ఉండేటువంటి ఇయర్ రింగ్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో కెంపులు పచ్చలతో హైలైట్ అయింది. ఎల్లో గోల్డ్ ఫినిషింగ్ విత్ మువ్వల డ్రాప్స్ 5.735 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ బిగ్ సైజ్లో డిజైన్ చేసిన చాంద్బాలీస్ చూస్తూ ఉన్నాము. సో ఈ మోడల్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది పెట్టుకుంటే. 11.567 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ మోడల్ కూడా మనకు క్రిస్టల్ డ్రాప్స్తో వస్తుంది. అండ్ మిడిల్లో పికాక్స్ వచ్చేసాయండి. అలాగే స్టడ్ వచ్చేప్పటికి లీఫ్ స్టైల్లో ఇచ్చారు. అండ్ వెయిట్ వైజ్ 9.5 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అండ్ గ్రీన్ బీడ్తో పాటు చిన్న చిన్న మువ్వలు కూడా ఇచ్చారు. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో విక్టోరియా మెమోరియల్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే స్టోర్ లొకేట్ అయి ఉంటుంది. సో మెట్రోకి రావాలి అనుకునే వాళ్ళకు ఈజీ లొకేషన్ అండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి అండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చండి. అండ్ ప్రెజెంట్ ఎలాగూ మనకు అక్షయ తృతీయ ఆఫర్లో ఫ్లాట్ 50% ఆఫ్ ఆన్ వేస్టేజ్ అనేది రన్ అవుతూ ఉంది. ఆఫర్ ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుందండి. అలాగే ఎల్లో గోల్డ్ పాలిష్లో వన్ మోర్ చాంద్బాలి అండి. 12.555 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు కెంపులు పచ్చలతో హైలైట్ అవుతుందండి. మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. అండ్ 9.36 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి.
సో ఈ మోడల్ కూడా మనకు పచ్చి వర్క్ ఫినిషింగ్లో వచ్చేసింది విత్ లక్ష్మీ అమ్మవారు. అండ్ సీజర్స్తో పాటు పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ కూడా హైలైట్ అయ్యాయి. అండ్ పంప్కిన్ బీడ్స్లో కూడా స్మాల్ సైజ్లో తీసుకున్నారండి. అలాగే మువ్వలు ఇచ్చారు. 13.262 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. చాంద్బాలి విత్ జుమ్కా వస్తుంది. అండ్ స్టడ్ కూడా లక్ష్మీదేవితో ఇచ్చారు. పోటా స్టోన్స్తో పాటు పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్ కూడా ఇంక్లూడ్ చేశారు. 13.725 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా అలాగే పికాక్స్ కూడా లేకుండా కావాలి అనుకునే వాళ్ళకు ఇది బెస్ట్ డిజైన్ అండి. 10.22 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు పికాక్ మరియు మ్యాంగో ఫినిషింగ్ అలాగే కెంపు పచ్చ కాంబినేషన్లో హైలైట్ అవుతూ వచ్చింది. 13.26 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ ఇది one more pattern. So semi antique స్టైల్లో వస్తుందండి వితౌట్ ఎనీ గాడ్ మోటివ్స్. ఈ డిజైన్ కూడా హైలైట్ అవుతుంది. అండ్ క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారండి. 9.25 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో కెంపులు పచ్చలు సీజర్స్ అక్కడక్కడ హైలైట్ చేశారు. అలాగే పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. 13.64 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్ కూడా స్టడ్ లక్ష్మీదేవితో వస్తుంది. చాంద్బాలీకి వచ్చేప్పటికి పికాక్స్ని ఇచ్చారు. బీడ్స్తో పాటు క్రిస్టల్ డ్రాప్స్ వచ్చేసాయి. అండ్ వెయిట్ వచ్చేసి 12 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ ఇది వన్ మోర్ మోడల్. సో ఈ డిజైన్లో మనకు మిడిల్లో వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్లో flower design and two sides leaf design highlight అయిందండి. 14.7 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. మువ్వలతో పాటు బీడ్స్ వచ్చేసాయండి. అండ్ ఈ డిజైన్ కూడా ఫినిషింగ్ వైజ్ చాలా బాగుందండి. లక్ష్మీదేవి అలాగే పికాక్స్తో హైలైట్ అయిందండి. అండ్ సీజెట్స్ని అలాగే ఎమరాల్డ్ స్టోన్స్ని అండ్ రైస్ పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. 13.56 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే సెమీ యాంటిక్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. దిద్దు పికాక్ స్టైల్లో ఇచ్చారండి. అలాగే క్రిస్టల్స్తో పాటు మువ్వలు అండ్ పంప్కిన్ బీడ్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ చాంద్బాలికి అంతా ఫ్లవర్ అండ్ తీగ డిజైన్ వచ్చిందండి. అండ్ ఇది వన్ మోర్ మోడల్. ఈ డిజైన్ కూడా సింపుల్గా ఉందండి. అండ్ 9.07 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. గ్రీన్ క్రిస్టల్స్తో పాటు రూబీ బీడ్ వచ్చేసింది ఈ డిజైన్లో. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఇందులో కూడా మనకు బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. అండ్ స్టోన్స్ తక్కువగా యూస్ చేశారండి. 9.07 గ్రామ్స్లో డిజైన్ చేశారు. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవి విత్ మ్యాంగో ఫినిషింగ్ వచ్చేసింది. అండ్ యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి earrings అండి. రెడిష్ పాలిష్ అనేది ఉంటుంది. అలాగే మనకు మువ్వల డ్రాప్స్ వచ్చాయి. అండ్ రెడిష్ పాలిష్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. బీడ్స్తో పాటు పర్ల్స్ మువ్వలు వచ్చేసాయండి. అండ్ ఫ్లవర్ డిజైన్తో స్టడ్ అలాగే చాంద్బాలి హైలైట్ అయింది. 13.19 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. చాంద్బాలికి మిడిల్లో కూడా సింగిల్ మువ్వ డ్రాప్ అనేది ఇంక్లూడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు సెమీ యాంటిక్ స్టైల్లోనే కెంపు పచ్చలతో హైలైట్ అవుతూ వస్తుందండి. అండ్ 9.726 గ్రామ్స్లో డిజైన్ చేశారు. క్రిస్టల్తో పాటు రూబీ బీడ్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్.
అలాగే ఇది వన్ మోర్ డిజైన్ అండి, సింపుల్గా వచ్చేసింది అండ్ లైట్ వెయిట్ 4.64 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సో పర్ల్ డ్రాప్స్ వచ్చాయి, కెంపులు పచ్చల్ని కూడా ఇచ్చారు అండ్ పికాక్స్ వచ్చేసాయండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో క్యూట్గా వచ్చిందండి, సింపుల్గా డైలీ వేర్ పర్పస్ కూడా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఎల్లో గోల్డ్ పాలిష్లో వస్తుంది, కెంపులు పచ్చలు వచ్చేసాయి అండ్ 5.32 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అలాగే బీడ్స్ని అలాగే సింగిల్ మూవన్ కూడా ఇచ్చారు అండ్ డైలీ వేర్ పర్పస్కి ఇవి కూడా చాలా బాగుంటాయండి సింపుల్గా. ఈ డిజైన్లో కూడా మనకు పర్ల్ డ్రాప్స్ అనేది వచ్చాయి, కెంపులు పచ్చలు ఇచ్చారు అండ్ 4.978 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.